త‌మిళ‌నాడులో లోక్ సభ తొలి దశలో జరిగే పోలింగ్కు సమయం దగ్గర పడుతుండటంతో ఎన్నికల ప్రచారంపై కాంగ్రెస్ దృష్టి సారించింది. కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ముమ్మర ప్రచారం చేయనున్నారు. త‌మిళ‌నాడు వచ్చిన రాహుల్ గాంధీ తిరునల్వేలిలో జరిగిన ఎన్నికల బహిరంగ సభలో పాల్గొన్నారు. అనంతరం ముఖ్యమంత్రి స్టాలిన్తో కలిసి కోయంబత్తూర్, కన్యాకుమారిలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. ఈ నెల 15న ప్రియాంక గాంధీ మైలాడుతురై, శివగంగైల్లో కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేస్తారు. 16న కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కడలూరు, కృష్ణగిరి లోక్సభ నియోజకవర్గాల్లో జరిగే ప్రచార సభల్లో పాల్గొంటారు. తిరునల్వేలి బహిరంగ సభలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ బీజేపీపై, ప్రధానమంత్రిపై విమర్శలు గుప్పించారు. దేశంలో నిరుద్యోగం పెరిగిందని, అందులో 83% మంది యువతే అన్నారు. అలాగే రోజురోజుకు అసమానతలు పెరుగుతున్నాయని, 21 మంది దగ్గర ఉన్న డబ్బు 70 కోట్ల మంది భారతీయుల వద్ద ఉన్న సొమ్ముతో సమానమన్నారు. రైతులను పట్టించుకోని ప్రధాని మోదీ బడా వ్యాపారవేత్తలకు 60 లక్షల కోట్ల రుణాలు ఇచ్చారని విమర్శించారు.
And what is the result of their ideology? The highest unemployment in 45 years. 85, 83% of unemployed people are youngsters. India today is more unequal than it was under the British. Have the same amount of money that 70 crore Indian people have. 30 Indian farmers kill themselves every single day, is not ready to forgive their loans. But he can give 16 lakh crores to the richest Indians by forgiving their loans. Two or three large industrialists, none of them from Tamil Nadu, get all the contracts, all the benefits, every single industry is being handed over to them.